హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేనైతే మంచి కంటెంట్ ఇవ్వడానికి అయితే చూస్తాను. ఈ వీడియో కానీ మీ ముందుకు వచ్చిందంటే ఇగ్నోర్ చేయకుండా కొంచెం చూడండి, పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ మీ ముందుకు వచ్చింది అంటేనే మీ సమాచారం మీకు సంబంధించినది ఒకటి ఉంటుంది, లేకుండా అయితే రాదు. మీరు ఇగ్నోర్ అయితే చేయకండి. నేనైతే ఈరోజు కెల్టిక్ టారోట్ స్ప్రెడ్ అయితే చేస్తున్నానండి. ఇది దేని గురించి అంటే మీ పాస్ట్, ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుంది, మీ పాస్ట్ ఏంటి, మీ ఇమీడియట్లీ ఫ్యూచర్ ఏంటి, అసలు ఈ కనెక్షన్లో మీకు ఫౌండేషన్ ఏంటి, మీ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి, ఇది ఏంని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, అదేవిధంగా మీ సెల్ఫ్ ఏం చెప్తుంది మీకు, మీ అవుట్కమ్ ఏంటి, టోటల్గా ఈ కనెక్షన్ గురించి మీకు ఆన్సర్ అయితే వస్తుందండి. ఇక్కడ 10 కార్డు కెల్టిక్ స్ప్రెడ్ అంటారు దీన్ని. పాస్ట్, ప్రజెంట్ అవి చెప్పొచ్చు. ఎవరైతే ఒక క్రష్, ఒక వ్యూ ఎవరైనా చూడొచ్చండి. క్రష్ గురించి చూడొచ్చు, హస్బెండ్ గురించి చూడొచ్చు, లేకపోతే హస్బెండ్ వైఫ్ గురించి చూడొచ్చు. ఎవరి గురించి అయినా తెలుసుకోవడానికి ఇదైతే చూడొచ్చండి. ప్లీజ్ వీడియో అయితే లైక్ చేయండి. ఇప్పుడు ఈ కెల్టిక్ స్ప్రెడ్లో ఫస్ట్ కార్డ్ అయితే తీసి చూస్తానండి. మీ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది అయితే చూద్దామండి. ఇది ఫస్ట్ కార్డ్ అండి. Present, wheel of fortune, four of wands. ఇక్కడ ప్రజెంట్ మీకేం జరుగుతుంది అంటే ఇప్పుడు మీరు ఒక కార్మిక్ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తున్నారండి. ఇది ఎప్పటికి కంప్లీట్ అవుద్ది, ఏంటి ఈ బాధ, ఈ కార్మిక్ సిచ్యువేషన్ ఇంత పెయిన్ ఇస్తుంది, ఆ వ్యక్తితో నాకు కమిట్మెంట్ ఎప్పుడు వస్తుంది, ఆ వ్యక్తితో నాకు మీరు ఒకరికొకరైతే చూసుకోవడం, ఒక కొలీగ్ అంటే ఒక ఆఫీస్లో పనిచేసే వర్కర్స్ అయి ఉండొచ్చు. ఇప్పుడు మీరు లవ్ చేసుకున్నారు కదా, మీరు ఒక మ్యారేజ్ కమిట్మెంట్ గురించి కూడా ఎదురు చూస్తుండొచ్చు. అదేవిధంగా మీకు కమిట్మెంట్ రావాలి, ఒక ప్రపోజల్ అయితే రావాలి అని అయితే మీరు ప్రజెంట్ అనుకుంటున్నారండి. ఇక్కడ చూడండి, మనకి four of wands, wheel of fortune అనేది వచ్చింది. ఇప్పుడు ఏదైతే మీరు పెయిన్ అనుభవిస్తున్నారో అది ఒకసారి చేంజ్ అయితే అవుతుందండి. ఇప్పుడు ఈ ఈ పెయిన్ ఇప్పుడు ఏదైతే నేను అనుభవిస్తున్నానో ఇది ఎప్పటికీ తీరుతుంది, ఆ వ్యక్తి ఎప్పుడు మారి నా దగ్గరికి వస్తారు, ఒక క్రష్ అయితే వాళ్ళు మీరు ఒకరినొకరు చూసుకుంటున్నారు, మనసులో మాట అయితే చెప్పుకోవడం లేదు, ఎప్పటికి చెప్తారు అన్నట్టు మీరు ఎదురు చూస్తున్నారు, మీరైనా వెళ్ళి చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. మీకు ఇంకా చెప్పాలంటే ఇది 1111 కూడా చాలామందికి ఇక్కడ కనిపిస్తుందేమో, ఏంజల్ నెంబర్ అయితే నాకు అనిపిస్తుంది. 1111 అయితే మీకు కనిపించవచ్చు. ఒక సెలబ్రేషన్ అయితే మీరు కోరుకుంటున్నారండి ప్రజెంటు. వాళ్ళతో కమిట్మెంట్ కోరుకుంటున్నారు, వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు, వాళ్ళతో లైఫ్ లాంగ్ మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నారు. మీకు మ్యారేజ్ ప్రపోజల్ వాళ్ళు ఇవ్వాలి అని అయితే మీరు ప్రజెంట్ అయితే కోరుకుంటున్నారండి. ఈ కనెక్షన్ పెళ్లి వరకు వెళ్ళాలి, ఈ ఏదైతే ఇప్పుడు సిచ్యువేషన్ ఉందో అది ఎలా అయినా క్లియర్ అవ్వాలి, క్లియర్ అయ్యి ఆ వ్యక్తి నా జీవిత భాగస్వామి అవ్వాలి, వాళ్ళ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ రావాలి అని అయితే మీరైతే అనుకుంటున్నారండి ప్రజెంటు. సెకండ్ ఏంటంటే ఛాలెంజ్. మీరు ఏం అసలు ఈ కనెక్షన్లో మీకు ఛాలెంజ్ ఏంటి అనేది అయితే చూడండి. Judgement, the hanged man. మీరు చాలా ఛాలెంజ్ అయితే ఫేస్ చేస్తున్నారండి. మీకు చాలా నరకంలా ఉంది అసలు ఈ కనెక్షన్లో. కొందరైతే ఇప్పుడు క్రష్కి మీరు మనసులో మాట చెప్పలేదు, అంటే చెప్పాలా వద్దా, చెప్తే ఏమనుకుంటారు, నన్ను యాక్సెప్ట్ చేస్తారా, నన్ను ఇగ్నోర్ చేస్తారేమో, అసలు మీరు చెప్తానా లేదా అనే దీంట్లో కూడా మీరు ఉన్నారండి. ఏదేమైనా దేవుడి మీద భారం వేశారు, కానీ గట్టిగా కోరుకుంటున్నారు ఈ కనెక్షన్కి ఎలా అయినా మళ్ళీ ఒక జీవం రావాలి అని అయితే కోరుకుంటున్నారు. అదే ఒక కొందరు సిచ్యువేషన్ ఏదంటే ఇప్పుడు చాలా ఛాలెంజ్ అయితే మీరు ఫేస్ చేస్తున్నారండి. ఇక్కడ ఛాలెంజ్కి తగ్గట్టు ఛాలెంజ్ వచ్చింది మీకు. అసలు తాడో పేడో తేల్చుకోవాలి అన్నంత కోపం ఉన్నా మీరు ఏమి చేయలేకపోతున్నారు. వాళ్ళ దగ్గర నుండి ఆన్సర్ అయితే రావాలి అని అయితే మీరు ఎదురు చూస్తున్నారు. చాలా స్ట్రక్లో ఉన్నారండి. మీ ఛాలెంజ్ అయితే చాలా పెద్దది. ఇందులో అసలు మనం ఇది ఎదురు చూసి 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 మేము చనిపోయేదాకైనా వెళ్తామా అన్నట్టయితే మీరు అంత ఫేస్ చేస్తున్నారండి ఛాలెంజ్ని. ఒక్కొక్కసారి ఇది నరకంలా అనిపిస్తుంది. చాలా ఛాలెంజ్ అయితే మీరు ఫేస్ చేస్తున్నారండి. దీనికి రీబర్త్ రావాలి అని కోరుకుంటున్నారు, నరకమైతే అనుభవిస్తున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుందండి. ఇది మీ ఛాలెంజ్. అంటే మీ అదే ఇప్పుడు చెప్పాం కదా, ఫస్ట్ మీ ప్రజెంట్ ఏంటి, వాళ్ళు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ప్రపోజ్ చేయడం అలాంటివి అయితే మీరు ఎదురు చూస్తున్నారు కదా. ఇది కూడా అంతే ఛాలెంజ్. మీరు ఇప్పుడు వెళ్ళి చెప్పాలా, మేము వెళ్ళి అడిగినా అది అవ్వడం లేదు, వాళ్ళు ఎప్పుడు మా దగ్గరికి వచ్చి ఆ కమిట్మెంట్ ఇస్తారు, మా మనసులో ఉన్నది ఎప్పుడు అర్థం చేసుకుంటారని మీరు తలకిందులుగా తపస్సు చేస్తున్నట్లు అసలు మీరు కిందకి తలకాయ మీదకి కాలు అన్నట్టు మీ సిచ్యువేషన్ ఉందండి. మీరైతే చాలా ఛాలెంజ్ అయితే ఫేస్ చేస్తున్నారు.
ఇప్పుడు థర్డ్ ఏంటంటే మీ పాస్ట్లో మీరేంటి, మీ కనెక్షన్ ఏంది? Wow, the judgement, two of cups. చూసారా అండి, మీరు చాలా చాలా మంచిగా లవ్ చేసుకున్నారండి. అసలు ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్. అసలు మీ ఫీలింగ్స్ వాళ్ళకి షేర్ చేసుకొని, వాళ్ళ ఫీలింగ్స్ మీకు షేర్ చేసుకొని, ఒక మనీ ఇచ్చుకోవడంలో కానీ, ఏదైనా హెల్ప్లో మీరు ఒక బాధలో ఉంటే వాళ్ళు మీకు ఓదార్పు ఇవ్వడం కానీ, మీరు బాధలో ఉంటే వాళ్ళు మీ దగ్గరికి వచ్చి ఓదార్పు ఇవ్వడం కానీ, అసలు మీ కనెక్షన్లో చాలా మంచి ప్రేమ అనేది అయితే ఉందండి. ఇంత మంచి ప్రేమ, ఇంత జడ్జ్మెంట్ అనమాట. అంటే మీ కనెక్షన్కి అంత ఏంజల్ బ్లెస్సింగ్స్, దేవుడు బ్లెస్సింగ్స్ అయితే ఉండేవండి. మీ పాస్ట్లో అయితే మీరు ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనమాట. మీ మనసులో ఉండేవి ఒక్కటి కూడా అబద్ధం చెప్పకుండా మీకు మీరు మనసులో ఉండేవి ఖచ్చితంగా మీరు జెన్యున్గా ప్రేమించుకున్నారనమాట. జెన్యున్ పర్సన్స్ మీరు. మీ ఇద్దరైతే డివైన్ కనెక్షన్ ఉన్న జెన్యున్ పర్సన్స్, సోల్మేట్స్ అని అయితే చెప్పొచ్చు. మీరు చాలా మంచిగా ప్రేమించుకున్నారండి. ఇక్కడ కనిపిస్తుంది మ్యారేజ్ చేసుకుందాము అని అయితే అనుకున్నారండి. ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ లాగా మంచి లవ్ అని చెప్పొచ్చు ఫాస్ట్లో. ఇప్పుడు ఫోర్త్ ఏంటంటే మీ ఫ్యూచర్ ఏంటి, మీ ఫ్యూచర్ ఏంటి, మీ ఫ్యూచర్ ఈ లవ్ కనెక్షన్కి మీ ఫ్యూచర్ ఏంటంటే మీరు చాలా చాలా జెన్యున్గా లవ్ చేసి మీరు అయితే వెయిట్ చేస్తుంటారండి. ఒక హోప్తో అయితే మీరు ఈ కనెక్షన్కి ముందుకు తీసుకువెళ్తారు. ఈ వ్యక్తిని అయితే గివ్ అప్ చేసే పరిస్థితి అయితే లేదు. ఈ వ్యక్తి మీకు కావాలి. వాళ్ళు వచ్చి ప్రపోజ్ చెయ్యాలి అని కూడా కొందరు అనుకుంటున్నారు. వాళ్ళ నుంచి ఇప్పుడు మ్యారేజ్కైనా ఒక ప్రపోజల్కైనా వాళ్ళు మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి అని అయితే ఎదురు చూస్తుంటారండి. మీరు ఖచ్చితంగా ఎదురు చూస్తుంటారు. మీ ఫ్యూచర్లో అదే, ఇప్పుడు ప్రస్తుతం ఫ్యూచర్లో అదే జరుగుతుంది. ఒక హోప్ అయితే ఉందండి మీకు. ఖచ్చితంగా మీరైతే ఒక కాల్ కానీ మెసేజ్ కానీ వాళ్ళ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒక మ్యారేజ్ చెప్పాను కదా, ఒక మ్యారేజ్నైనా ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు. ఖచ్చితంగా ఒక హోప్తో అయితే మీరు ముందుకు వెళ్తారండి. ఎక్కడ గివ్ అప్ అయితే చేయరు. ఖచ్చితంగా మీకు జెన్యున్ లవ్ అయితే మీకు దక్కుతుందండి. ఇదైతే మీ ఫ్యూచరు. 5 8 అంటే మీ ఫౌండేషన్. దీనికి పునాది ఏంటి, దీనికి పునాది ఏంటి అనేది అయితే చూద్దామండి. దీనికి మీరు చాలా ఇది అసలు ఈ కనెక్షను ఒక బౌండరీ చేరుకోవాలి అంటే మీరు చాలా కష్టపడాలండి. చాలా ఇప్పటికే చాలా బర్డెన్ ఫేస్ చేస్తున్నారు. చాలా చాలా బర్డెన్ అండి. అసలు మీకు రాత్రులు నిద్ర పట్టడం లేదు. అదే ఆలోచన, అసలు ఏంది ఈ అంటే వాళ్ళ నుండి ఏదో ఒక కమిట్మెంట్ వచ్చేస్తే కదా మీరు హ్యాపీగా ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి మీరు పదే పదే అడుగుతున్నారు, వాళ్ళు ఇంకా ఏం కమిట్మెంట్ ఇవ్వడం లేదు. ఒక్కోసారి అనిపిస్తుంది మనశ్శాంతిగా ఉండడానికి ఏవైనా మెడిటేషన్ చేసుకుంటే బాగుండు అనేసి అయితే మీరు అనుకుంటున్నారు.
ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చాలా బర్డెన్ చేసేటప్పుడు ఈ కనెక్షన్ని ఒక్కొక్కసారి అనిపిస్తుంది అంటే ఇది ఇంత కష్టంగా ఉంది, గివ్ అప్ ఏమైనా చేసేస్తారా, మమ్మల్ని వదిలేస్తారా, మేమేమైనా వదిలేయాల్సి ఇంకొకరితో ఏమైనా మా ఫ్యామిలీ అనేది మా ఫ్యామిలీ ఇంకొకరిని ఏమైనా చేసుకోమని మాకు ఇబ్బంది పెడుతున్నారు అన్నట్టయితే మీరు ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ మీ పునాది అయితే అసలు మీకు ఇది సక్సెస్ అవ్వాలంటే మీరు చాలా బర్డెన్ ఫేస్ చేయాలండి. కానీ మీకు ఒకటి చెప్తున్నానండి, ఒక హోప్తో అయితే మీరు ముందుకు వెళ్ళొచ్చండి. ఈ పాత్రలో మీకు చాలా కష్టమని అనిపిస్తుంది. నాకైతే ఇక్కడ మీ సిచ్యువేషన్ అర్థమవుతుంది. చాలా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. ఇటు అమ్మ నాన్న తెచ్చిన సంబంధం చేసుకోలేకపోతున్నారు, ఇటు కొందరు క్రష్ గురించి చూస్తుంటే మీరు ప్రపోజ్ చేయలేక చాలా సతమతం అవుతున్నారు. వాళ్ళ నుండి కమిట్మెంట్ రావాలని అయితే చూస్తున్నారు. ఖచ్చితంగా ఒక హోప్ ముందైతే ఏంటి ఈ జీవితం నా జీవితం అని అనుకున్నా సరే ఖచ్చితంగా మీకైతే వాళ్ళు మీ దగ్గరికి వచ్చి ప్రపోజ్ అయితే చేస్తారండి. మీ దీనికి పునాది ఏంటంటే మీరు చాలా కష్టపడుతున్నారు, చాలా కష్టపడాల్సి వస్తుంది. కానీ మీకే అనిపిస్తుంది ఒక హోప్తో, లేదు లేదు ఇప్పుడు ఇది ఇలా అనుభవిస్తున్నా ఒక హోప్తో ముందుకు వెళ్ళొచ్చు, నేను వెళ్తాను, నేను ఈ వ్యక్తి గురించి వెయిట్ చేస్తాను అనేది మీకు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఆ వ్యక్తి గురించి అయితే మీరు వెయిట్ చేస్తారు, దాంట్లో ఏం సమస్య లేదు. మీకు ఇప్పుడు ఇమీడియట్లీ ఫ్యూచర్ ఏంది? ఇప్పుడు ఇమీడియట్లీ ఫ్యూచర్ ఏంటంటే అదే ఇప్పుడు బర్డెను, ఇప్పుడు దానికి పునాది ఇప్పుడు మీరేం అనుభవిస్తున్నారు, బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, చాలా కష్టపడుతున్నారు, ఈ కనెక్షన్ గ్రోత్ చేయడం ఎలాగా మీకు అర్థం అవడం లేదు. ఇప్పుడు దీనికి ఇమీడియట్లీ ఫ్యూచర్ ఏంటంటే మీరు మీ మీ ప్రేమని, మీ ఎమోషన్స్ని మీరు అసలు బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. చాలా అంటే చాలా ఒక ఆది పరాశక్తిలాగా మీరు మీరు చాలా చాలా ఎమోషన్స్ని బ్యాలెన్స్ అయితే చేసుకుంటున్నారండి. అంతా డివైన్ మీదే వదిలేసి దేవుడి మీదే భారం, దేవుడా మీరే దిక్కు, దేవుడే ఇక చూడాలి అని అయితే మీరు స్పిరిచువల్గా దేవుడు గుడి దగ్గరికి అయితే వెళ్ళి కూర్చొని కాసేపు వచ్చి ఉండడం అలా అయితే మీరు చేస్తున్నారండి. మీరు అలా చేస్తారు కూడా. ఇక ముందల మీరు డివైన్ మీద అయితే వదిలేస్తారండి ఈ భారం అంతా. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారండి. చాలా మీరు రెండు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీ ఫ్యూచర్ ఇప్పుడు ఇమీడియట్లీ ఫ్యూచర్ అంటే ఇప్పుడే, రేపటి నుండి అవ్వచ్చు, ఎల్లుండి నుండి అవ్వచ్చు, అలా ఇమీడియట్లీ ఫ్యూచర్ ఎలాగా ఎప్పుడైనా మనకి భారం అనిపించినప్పుడు మనం దేవుడికే కదా దగ్గర అవుతాము, అలా అనమాట. ఇక్కడ ఏంటంటే మీ ఎమోషన్స్ని మీరు అటు చెప్తుంటే అటు ఎలాగో ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు మీకు స్ట్రక్లో ఉంచున్నారు. ఏంది వాళ్ళ నిర్ణయం ఏంది చెప్పడం లేదు, నాకు ఇంత కన్ఫ్యూజను అనేసి మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీకు ఏదైతే అనిపిస్తుందో అసలు ఏంటి ఫేస్ చేసేది అని మీ ఎమోషన్స్, మీ కోపం ఏవైనా మీరు వాళ్ళ మీద బ్యాలెన్స్ అనేది చేసుకొని ముందుకు వెళ్ళి దేవుడి మీదే వదిలేస్తారండి ఈ భారం అంతా.
7 కార్డ్ ఏంటంటే మీ సెల్ఫ్ మీకు ఏం చెప్తుంది? ఇంత జరిగినా మీ సెల్ఫ్ అయితే మీకు ఏం చెప్తుంది? Okay, the Empress, the Hermit. ఇక్కడ మీ సెల్ఫ్ అనేది ఏం చెప్తుంది అంటే, ఈ వ్యక్తితోనే నా జీవితం, ఈ వ్యక్తే నాకు, ఈ వ్యక్తే నా భాగస్వామి అనేది అయితే మీకు తెలుసండి. మీరైతే పట్టు వదలని నాకే విక్రమార్కుడిలాగా మీరైతే ఒక హోప్తో ముందుకు వెళ్ళిపోతారని చెప్పాను కదా. నాకు ఎక్కువ ఎక్కువ ఇక్కడ హోప్ కార్డ్సే వచ్చాయండి. ఇక్కడ మేజర్ ఆర్కానాలో the hermit, ఇక్కడ the hermit, అన్నీ నాకు డివైన్ కనెక్షన్వే వస్తున్నాయి. మీరు ఇప్పుడు ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనుభవిస్తున్నారో దానికి మీరు లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారండి. మీ సెల్ఫ్ మీకు చెప్తుంది, ఏంది ఎంత బాధపడుతున్నా, ఏంది నా జీవితం ఇలా అయిపోయింది అని మీరు అనుకుంటున్నా, ఒక హోప్తో ఒక వెలుతురులో మీ జీవితంలో మీ నవ్వుని మీరు వాళ్ళకి మళ్ళీ వెళ్ళి, అంటే మీ వాళ్ళు ఆన్సర్ ఇవ్వకపోయినా మళ్ళీ మీరు వెళ్ళి అడుగుతుంటారు. అలా మీరు ఒక హోప్తో ముందుకు వెళ్ళి వాళ్ళే నా జీవిత భాగస్వామి అవుతారనే పట్టు వదలని విక్రమార్కుల్లాగా మీరైతే ట్రై చేస్తున్నారండి. మీ సెల్ఫ్ అయితే వాళ్ళని వదలకూడదు, మీతోనే జీవితము, వాళ్ళతోనే జీవితము, వాళ్ళకి నేను ఎలా అయినా కనెక్ట్ అవ్వాల్సిందే, వాళ్ళు నా జీవితంలోకి రావాల్సిందే అనేది అయితే మీ సెల్ఫ్ మీకు చెప్తుందండి. మీరైతే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఏంది ఇంతేనా, ఈ వ్యక్తి నాకు ఎందుకు కలిశారు, ఏంది నా జీవితం ఇట్లా అయింది అనేసి మీరు చాలా బాధ అయితే అనుభవిస్తున్నారు. కానీ మీకు అనిపిస్తుంది అనమాట, లేదు లేదు ఇది ఏదైనా ఈ బాధ అనేది, పెయిన్ అనేది నాకు కట్ అవుతుంది, ఒక హోప్తో అయితే నేను ఉంటాను, ఆ వ్యక్తి ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే మీరు ఫాస్ట్లో ఒక గివ్ అండ్ టేక్లా మంచి లవర్స్ కదా, ఖచ్చితంగా వస్తారు అనే నమ్మకంతో అయితే మీరు ఉన్నారండి. 8 8 అంటే ఇన్ఫ్లుయెన్స్. అసలు ఇది దేని మీద ప్రభావం చూపుతుంది, ఈ కనెక్షన్ అనేది దేని మీద ప్రభావం చూపుతుంది? వావ్, చూడండి, మీరు కమిట్మెంట్ గురించి ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఇదైతే మ్యారేజ్కే దారి తీస్తుందండి. ఇక్కడ the hierophant వచ్చింది. హైరోఫాంట్ అంటేనే ట్రెడిషనల్ మ్యారేజ్. మీ పెద్దవాళ్ళని ఒప్పించి వీళ్ళైతే మ్యారేజ్ అయితే చేసుకోవాలి అనుకుంటున్నారండి. ఖచ్చితంగా మీరు వాళ్ళు ఎప్పుడు వచ్చి అడుగుతారా అనేది అయితే మీరు బాగా ఆలోచిస్తున్నారు. వాళ్ళ నుంచి ఇక్కడ మొత్తం కమిట్మెంట్ గురించే ఎదురు చూస్తున్నారు అన్నట్టే చూపిస్తుందండి. ఖచ్చితంగా ఇది ఏనికి దారితీస్తుంది అని అంటే, ఏనికి ప్రభావం చూపిస్తుంది అంటే మ్యారేజ్ అండి. ఖచ్చితంగా మీ ఇద్దరికి మ్యారేజ్ అనేది అవుతుంది. ఇదైతే గ్రోత్ ఉందండి ఈ కనెక్షన్కి. 9 అనేది మీ హోప్ ఏంటి, మీ ఫియర్ ఏంటి? 9 కార్డ్, మీ హోప్ ఏంటి, మీ ఫియర్ ఏంటి?
వాళ్ళు ఎక్కడ రారేమో అని భయపడుతున్నారు. కానీ అసలు మీకు హోప్ ఏంది అని అంటే ఆ వ్యక్తి మీ జీవితం ఇక్కడ చూసారా అసలు ఇది ఏని మీద ప్రభావం చూపిస్తుంది అంటే మ్యారేజ్కే ఇది ప్రభావం చూపిస్తుందండి. ఇక్కడ మీకు హోప్ ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు వస్తారు, వాళ్ళే మీ విష్ఫుల్మెంట్ వ్యక్తి అనేది అయితే మీకు తెలుసు. ఖచ్చితంగా ఆ వ్యక్తితోనే మీకు మ్యారేజ్ అవుతుందని కూడా తెలుసు. ఆ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి ప్రపోజ్ చేస్తారని మీకు తెలుసు. ఒక క్రష్ చూస్తున్నా మీరు ఎలా అనుకోండి, మీ వ్యక్తి అయితే, ఈ వ్యక్తి అయితే మీ వ్యక్తి అండి, ఖచ్చితంగా మీకు ప్రపోజ్ కూడా చేస్తారు. ఎవరైతే వాళ్ళు రావాలి మా లైఫ్లోకి అని అనుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్ళైతే మీ దగ్గరికి వచ్చి ప్రపోజ్ చేస్తారు, మీకు కమిట్మెంట్ అయితే ఇస్తారండి. వాళ్ళ మూమెంట్ ఉంది చూసారా, దీనికైతే హోప్, మీరు మంచి హోప్తో ఉన్నారండి. ఇది హోప్ఫుల్ కనెక్షన్ అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు మీరు ఏదే అనుభవించినా ఆ భయాలను అయితే వదిలేయండి, మీరు ఇదే నమ్మండి. ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారండి. ఈ వ్యక్తితోనే మీ జీవితం, మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఒక మూమెంట్ కార్డు వచ్చి ఒక విష్ఫుల్మెంట్ కార్డు వచ్చిందండి. అంటే మీకు ఖచ్చితంగా ఆ వ్యక్తిలో మూమెంట్ వస్తుంది, మీ దగ్గరికి వస్తారు, కమిట్మెంట్ ఇస్తారు, మీ లైఫ్ లాంగ్ మీతో చాలా హ్యాపీగా ఉంటారండి ఈ కనెక్షన్లో. 10 కార్డ్ ఏంటంటే అసలు ఈ కనెక్షన్కి అవుట్కమ్ ఏంటి, ఇప్పుడు టోటల్గా ఈ కనెక్షన్కి అవుట్కమ్ ఏంటి? వావ్, చూసారా, డెత్ the sun అంటే అర్థమైంది తెలుసా? ఇప్పుడు ఏదైతే మీరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయితే అనుభవిస్తున్నారో, ఇప్పుడు ఏదైతే మీ ఏడుపు, ఏదైతే మీ బాధ, ఇప్పుడు ఏదైతే మీరు ఇంత హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ అంతా ఎండ్ అయిపోతుంది. ఎండ్ అయిపోయి మంచిగా the sun, the sun అంటే తెలుసు కదా, ఉదయించే సూర్యుడు అంటే అర్థం ఏంటి? మీ జీవితం చీకట్లో అమ్ముకున్న పౌర్ణమి అమావాస్యలా, అమావాస్య పౌర్ణమి కాదు, చీకటి అములుకున్న అమావాస్యలా అయి ఉన్న మీదైతే ఒక వెలుగు రావడానికైతే ఇది సిద్ధంగా ఉందండి. టోటల్గా ఇది అవుట్కమ్ ఏంటి అంటే ఈ వ్యక్తి మీ వ్యక్తి మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. మీకు క్రష్కి అయితే ప్రపోజ్ చేయడానికి వస్తారు, మ్యారేజ్ ప్రపోజల్ అయితే మ్యారేజ్ చేసుకోవడానికి వస్తారు. ఖచ్చితంగా ఇదైతే ఒక మంచి కనెక్షన్ అండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.